హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? Welcome to C S K vlogs. ఈరోజు మనం మళ్ళీ సెకండ్ టైం జూడియోకి వెళ్ళాము. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు టైం లేక సరిగ్గా వీడియో తీయలేదు. స్టాక్ కూడా ఫిఫ్టీ పర్సెంట్ అయిపోయింది. నా latest models ladies wear and gents wear and kids wear all latest models వచ్చాయి. Please subscribe C S K vlogs. మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు ఇలాంటి వీడియోస్ చేయడానికి బూస్టింగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇప్పుడు మనం లేడీస్ సెక్షన్లో ఉన్నాము. వెళ్ళగానే మొదట లేడీస్ సెక్షన్ వస్తుంది. ఈ జూడియో వాళ్ళకి ఇలాంటి ఫ్రా ఫ్రాంచైజీస్ చాలా ఉన్నాయి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్తే ఈ వైట్ షర్ట్ కేవలం ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. వెళ్ళగానే డైరెక్ట్ ఫస్ట్ వైట్ షర్ట్ తీశారు. ఇప్పుడు ఈ white pant seven ninety nine ఉంది ఫ్రెండ్స్. ఈ వైట్ ప్యాంటు అండ్ ఈ వైట్ షర్టు ఆల్ సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ సెవెన్ నైంటీ నైన్, అది ఫైవ్ నైంటీ నైన్. ఇవి చాలా తక్కువ రేట్లకే వస్తున్నాయి ఫ్రెండ్స్. అండ్ ఇప్పుడు ఇది చూసారు కదా ఈ స్వెటర్. ఈ స్వెటర్ మనకి ఇది వింటర్ సీజన్ కాబట్టి ఈ స్వెటర్ ఈ స్వెటర్ మనకు జస్ట్ ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కి మాత్రమే వస్తుంది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ వింటర్ కలెక్షన్స్ చాలా చాలా వచ్చాయి ఫ్రెండ్స్. లేడీస్కి, స్పెషల్గా లేడీస్కి ఈ వింటర్ కలెక్షన్లో ఈ స్వెటర్ అనేది ఎయిట్ నైంటీ నైన్ రూపీస్కే వస్తుంది ఫ్రెండ్స్. అండ్ ఈ jeans full full length shirt eight ninety nine మాత్రమే ఫ్రెండ్స్. ఇది ఈ ఇక్కడ ఈ జూడియో చాలా స్పెషల్గా క్వాలిటీలో అస్సలు తగ్గడం లేదు ఫ్రెండ్స్. అండ్ ఈ జీన్స్ ప్యాంట్ కూడా జస్ట్ సిక్స్ నైంటీ నైన్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. క్వాలిటీలో అస్సలు తగ్గట్లేదు క్వాలిటీలో అస్సలు తగ్గట్లేదు కాబట్టి ఇది జూడియోకి ఫ్రాంచైజీలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. అండ్ ఈ స్వెటర్ అనేది ఎయిట్ ఎయిట్ నైంటీ నైన్ మాత్రమే ఉంది ఫ్రెండ్స్. వీళ్ళు క్వాలిటీలో అస్సలు తగ్గరు కాబట్టి ఇలా ఫ్రాంచైజీలు మెయింటైన్ చేస్తున్నారు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం కిడ్స్ వేర్లోకి వెళ్ళిపోదాం. ఇప్పుడు ఈ కిడ్స్ వేర్లో ఇది కేవలం ఈ స్వెటరు మా పాపకి చాలా నచ్చింది. ఇది కేవలం సిక్స్ నైంటీ నైన్ మాత్రమే ఉంది. ఇది సిక్స్ నైంటీ నైన్ ఉంది. ఈ స్వెటర్ మా పాపకి చాలా చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ ఈ డ్రెస్ అనేది జస్ట్ ఫైవ్ నైంటీ నైన్ మాత్రమే ఉంది. ఇది కూడా మా పాపకి చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఈ స్వెటర్ ఈ సెవెన్ నైంటీ నైన్ మాత్రమే ఉంది. ఇందులో ఇప్పుడు మనం ఫుట్వేర్కి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫుట్వేర్లో ఇప్పుడు సేల్స్ మన ఫోర్ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి ఫ్రెండ్స్. ఇవి చాలా క్వాలిటీతో వస్తున్నాయి ఫ్రెండ్స్. అండ్ షూస్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇవి కూడా చాలా క్వాలిటీతో వస్తున్నాయి. షూస్ కూడా టూ నైంటీ నైన్ నుంచే స్టార్ట్ అవుతున్నాయి.
ఈ చెప్పులు టూ టూ నైంటీ నైన్ నుంచి స్టార్ట్ అవుతాయి. అండ్ ఇప్పుడు ఇవి కూడా చాలా క్వాలిటీతో వస్తున్నాయి. ఈ ఇక్కడ కనిపించే ఈ లాస్ట్లో కనిపించే షూస్ మాత్రం త్రీ నైంటీ నైన్కే వస్తున్నాయి ఫ్రెండ్స్. అన్నీ ఆల్ ఆల్ సైజెస్. ఇవి కూడా జస్ట్ టూ నైంటీ నైన్కే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇంకా రకరకాల షూస్, ఈ షూస్ త్రీ టూ నైంటీ నైన్కే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇక ఈ వైట్ కలర్ షూ అయితే జస్ట్ త్రీ నైంటీ నైన్కే వస్తుంది ఫ్రెండ్స్. ఇంకా కింద ఉన్న షూస్ కూడా జస్ట్ త్రీ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి. All sizes available, all sizes కూడా త్రీ నైంటీ నైన్ రూపీస్కే వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు ఈ షూ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది మనకి టూ నైంటీ నైన్కి, త్రీ నైంటీ నైన్కి, ఎయిట్ నైంటీ నైన్కి మాత్రమే వస్తున్నాయి. ఇవి క్వాలిటీ షూస్ ఫ్రెండ్స్. ఇప్పుడు మనం బ్లాక్ షూలోకి వెళ్తాము. ఇప్పుడు బ్లాక్ షూ అయితే చాలా స్ట్రాంగ్గా ఉంటాయి ఫ్రెండ్స్. ఇవి త్రిబుల్ నైన్ నుంచి మనకు స్టార్ట్ అవుతున్నాయి. ఇవి ఎంతో హై క్వాలిటీతో వస్తున్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూసారు కదా, త్రిబుల్ నైన్ రేట్లతో స్టార్ట్ అవుతున్నాయి. నెక్స్ట్ మనం ఫోర్ నైంటీ నైన్ ఫుట్వేర్ దాంట్లోకి వెళ్తే ఈ ladies footwear four ninety nine నుంచి స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడు మనం లేడీస్ కార్నర్లోకి వెళ్తే రకరకాల ear rings and rings, key chains and hair bands ఇలా చాలా రకాలు ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా రకరకాల హెయిర్ క్లిప్స్ ఇలా రకరకాల ఉన్నాయి ఫ్రెండ్స్. నోస్ రింగ్స్ ఇలా చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. లేడీస్ కార్నర్ అంటేనే లేడీస్ అక్కడ వాలిపోతారు. ఇలా చాలా రకరకాల ఉన్నాయి ఫ్రెండ్స్. మీరు చూస్తున్నారు కదా ఇక్కడ ఇక్కడ రకరకాల hair bands and hair clips and letters, మన నేమ్ స్టార్టింగ్ లెటర్తో ఉండే కీ చైన్స్ కూడా ఇక్కడ దొరుకుతాయి ఫ్రెండ్స్. అండ్ ఈ వాచెస్ చూస్తున్నారు కదా, ఈ వాచెస్ హెయిర్ బ్యాండ్ వాచెస్ కూడా ఉన్నాయి ఇక్కడ. అండ్ చేతికి పెట్టుకునే వాచెస్ కూడా ఉన్నాయి. చాలా రకరకాల ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడు మనము బా బాడీ స్ప్రేలోకి వెళ్తే ఉమెన్స్కి సంబంధించి ఈ బాడీ స్ప్రేలు జూడియోలో చాలా స్పెషల్గా పెడతారు. ఈ గ్లామ్టీస్ క్రష్ బాడీ మిస్ట్ అనేది చాలా స్పెషల్ జూడియోకి. ఈ చిన్న చిన్న బాడీ స్ప్రేలు కూడా పెడతారు ఫ్రెండ్స్. అండ్ చాలా రకాల నెయిల్ పెయింట్స్ కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఈ నెయిల్ పెయింట్ని మనము ట్రై చేసి కూడా చూడొచ్చు. ఆ ట్రై ఫర్ మీ అని చెప్పేసి ఒక ఐటెం మనకు పెడతారు, ఒక పీస్, దాన్ని మనం ట్రై చేసి చూడొచ్చు. ప్లస్ ఇక్కడ చిన్నపిల్లలకి బ్యాగ్స్ కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. ఈ బ్యాగ్స్ చాలా బాగున్నాయి. అండ్ ఇక్కడ మేకప్ బ్లెండర్ కూడా ఉంది. జస్ట్ సెవెంటీ నైన్ రూపీస్కే మనకి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్ మేకప్ బ్లెండర్స్. అండ్ మనము ఇప్పుడు ఫేస్ వాష్ సెక్షన్లోకి వెళ్తే ఇక్కడ రకరకాల ఫేస్ వాష్కి సంబంధించిన ఐటమ్స్ ఉన్నాయి. ఇక్కడ ఇక్కడ ఈ జూడియోకి సంబంధించి చాలా స్పెషల్ అట్రాక్షన్గా ఉండే ఫేస్ వాష్ వచ్చేసి ఇక్కడ గ్లో లైఫ్ అని ఉంటుంది ఫ్రెండ్స్. గ్లో లైఫ్, ఈ గ్లో లైఫ్ జూడియో వాళ్ళ స్పెషల్ అట్రాక్షన్ అది ఓన్లీ ఉమెన్స్కి సంబంధించి. తర్వాత మనము ఈ లేడీస్ నెయిల్ పెయింట్ సెక్షన్లోకి వెళ్తే ఇది ట్రై ఫర్ మీ అని ఉన్నది కదా, దీన్ని మనము ట్రై చేసి కూడా చూడొచ్చు అని చెప్పాను కదా. నా భార్య దాన్ని ట్రై చేసి చూసింది, చాలా బాగుంది అని చెప్పేసి చెప్పింది. అది రెండు రకాల రెండు రకాల నెయిల్ పెయింట్స్ తీసేసుకుంది. అక్కడ చాలా రకరకాల నెయిల్ పెయింట్స్ ఉన్నాయి. వాటిని కూడా ట్రై చేసి చూద్దామని అనుకుంది, కానీ అక్కడ రకరకాల ఉండేసరికి ఆ పింక్ కలరు, ఆ రెడ్ కలరు, ఆ రెండు నెయిల్ పెయింట్స్ తీసేసుకుంది. అక్కడ కింద కూడా రకరకాలుగా నెయిల్ పెయింట్స్ ఉన్నాయి. ఇవి జస్ట్ ఫార్టీ నైన్ రూపీస్ మాత్రమే ఉంది. ఈ ఫార్టీ నైన్ రూపీస్కి నెయిల్ పెయింట్స్ చాలా క్వాలిటీతో వస్తున్నాయి, చాలా బాగున్నాయి కూడా. తర్వాత మనం నెక్స్ట్ సెక్షన్లోకి వెళ్తే ఈ బాడీ స్ప్రే అనేది ఉన్నది. లాస్ ఏంజిల్స్ అని బాడీ స్ప్రే ఉన్నది. ఇది కూడా లేడీస్కి చాలా ఇష్టమైనది. అండ్ మియామి కూడా చాలా ఇష్టమైన బాడీ స్ప్రే. నెక్స్ట్ కింద ఉన్న బాడీ స్ప్రేస్ ఇలా చాలా రకరకాల బాడీ స్ప్రేస్ ఉన్నాయి. ఇవి చాలా లేడీస్ని చాలా అట్రాక్ట్ చేస్తాయి. నెక్స్ట్ ఇప్పుడు సన్నీ ఎస్కేప్ అని బాడీ స్ప్రే ఉంది. ఇది కూడా చాలా అట్రాక్ట్ చేస్తుంది లేడీస్ని. ఇప్పుడు ఇది బీచ్ బ్రేక్ అని చెప్పేసి ఉన్నది. ఇది బాడీ లోషన్ అండి. బాడీ లోషన్ ఉంటుంది ఇందులో. ఈ లోషన్ మనము పెట్టేసుకుంటాము ఫేస్కి. ఇది టాఫీ డ్రాప్ అని జూడియో వాళ్ళ, అన్నీ జూడియో వాళ్ళవే అండి. ఇవి జూడియో వాళ్ళ స్పెషల్ అట్రాక్షన్, లేడీస్ని అట్రాక్ట్ చేయడానికి స్పెషల్గా పెడతారు. అండ్ ఈ స్వీట్ టూత్ అని చాలా బాడీ లోషన్స్ అండ్ స్ప్రేస్ రకరకాల ఉన్నాయండి ఇక్కడ. అండ్ ఈ బెర్రీ లోషన్ అనేది మాయిశ్చరైజేషన్ అనేది చాలా స్పెషల్ అండి ఇక్కడ లేడీస్కి. స్వీట్ ఫుడ్స్ అని ఇది షిమ్మర్ బాడీ లోషన్ అండి. ఇది కొన్ని ఈ ఇందులో కూడా try for me try for me అని ఉన్నాయి. ఇవి చాలా ట్రై చేసి ఉన్నారు ఆల్రెడీ. ఇంకా ఈ గ్లాస్ గ్లేజ్డ్ డోనట్ అని చెప్పేసి ఇక్కడ ఒకటి ఉంది. ఇంకా స్వీట్ ఫుడ్స్ అని చెప్పేసి షవర్ మాయిశ్చరైజేషన్ ఉంది. తర్వాతది జెర్రీ, ఇది sunny side shimmer body lotion. ఇది జస్ట్ క్రీమ్ అండి, ఇది బాడీకి అప్లై చేసుకోవడమే. ఇలా రకరకాలుగా ఉన్నాయి. ఇంకా బెర్రీ ఫుడ్స్ అని, బెర్రీ ఫ్రోస్ట్ అని రకరకాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇంకా ఫేస్లోని ట్యాన్ని తీయడానికి ఇంకా మాస్కులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్, ఫేస్ మాస్కులు, ఇంకా గ్లో షార్ట్స్, ఇంకా రకరకాలుగా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇది వీడియో ఈ రోజుకి. ఇక తర్వాత పార్ట్ టూలో కలుద్దాం.